ఉన్నాయి లేనంటో ఆ కన్ఫర్మేషన్ లేదు దాంట్లో అటువైపు చూపించారు. దాని తర్వాత మళ్ళీ మొన్న పద్దెనిమిదో తారీఖు ఫోన్ చేసి రిపోర్ట్ ఫెయిల్ అయ్యింది వచ్చి తీసుకోండి అని చెప్పి చెప్పారు మాకు. దాంట్లో వేరే రిపోర్ట్ ఇచ్చారు, రిపోర్ట్ తీసుకోండి అన్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అండి మాకు?
ఇప్పుడు మీకు పేషెంట్కి డీజే స్టంట్స్ అని వేసారు బైలేటరల్ కిడ్నీస్కి. ఆ స్టంట్ దగ్గరే ఒక స్టోన్ ఉంది. అదేంటంటే దానిలో ఓవర్లాప్ అయిపోయి ఉంది. స్టంట్ వెనకాల ఓవర్లాప్ అయిపోయి ఉంది. అది ఏంటంటే డాక్టర్ గారు పేషెంట్ హిస్టరీ బట్టి డాక్టర్
వెనక
ఆ స్టంట్ వెనకాల అనేది ఓవర్లాప్
పాత రిపోర్ట్ చింపేశారండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేషెంట్స్కి ఒక దాని మీద బేస్ అయ్యి వెళ్తున్నాం, ఏ దీన్ని చేయిద్దామని చెప్పి. ఇప్పుడు ఆపరేషన్ అంటున్నారు.
వెనక పెట్టు.
ఇప్పుడు ఈ దీన్ని బేస్ చేసుకోవాలా దాన్ని బేస్ చేసుకోవాలా అండి?
ఐసు కొద్దిగా.
వితౌట్ కాలింగ్ పేపర్ తీసుకోకుండా లోపలికి వచ్చేసి పేపర్ ఎలా చింపారన్నా మీరు?
చింపడం మీరు చూసారా?
ఆ? మరి
చింపడం
అది కాదు, అది చెప్పారు కదా
పేపర్ ఏది? హార్డ్ కాపీ ఏది? Hard copy
staff అది చింపేశారండి, కొత్తది ఇచ్చారు మీకు అని చెప్పారు.
అసలు అసలు మీకు ఒక విషయం అర్థం కాదు ఏంటంటే, మేము రిపోర్ట్ ఇచ్చాము,
గురుగారు కూర్చోండి.
రిపోర్ట్ ఒకటి ఇచ్చాను కదా, దానిలో స్టోన్ ఉందనే ఇచ్చారు, డీజే స్టంట్ ఉందనే ఇచ్చారు. కానీ ఒక స్టోన్ అనేది స్టంట్ వెనకాల
సార్. ఇంత డిఫరెన్స్ ఎలా వస్తుంది? నైన్ ఎంఎం స్టోన్ అంటే ఆపరేషన్ చేయాల్సిన స్టోన్
మేడం గారి సమస్య ఏంటంటే వీళ్ళు ఎందుకు వచ్చారు ఏమండి?
అదే దానికోసం
ఇది కంప్లైంట్ ఏముంది పెట్టడం
మేము వెళ్తున్నాం
మేడం గారు కూడా వచ్చారు.
మేము ఇవ్వకుండా మీకు కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి?
సర్వసాధారణమైన దాన్ని ఊరికే పెద్ద చేసుకుంటున్నారు.
వేరే దానికి వచ్చాము.
డాక్టర్ గారు మీరు వచ్చారు. లేదు, మీ పేరే మీ పే ఒక్క నిమిషం, మీ పేరే మీ స్కానింగ్ ఓపెన్ చేసి చూపించాం మేడం గారు.
మా మేము ఎవరు కంప్లైంట్ చేయలేదు.
డాక్టర్ ఉన్నారు కదా, చూసి వెంటనే ఫోన్ చేస్తారు, సార్ ఇట్లా
అంటే ఒక దాంట్లో లేదు అని ఇచ్చారు.
లేదు
అది వారం గ్యాప్ తర్వాత లేని స్టోన్ ఎక్కడి నుంచి వచ్చేసింది?
అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చేశారు, స్కానింగ్ స్కాన్ చేసిన తర్వాత రెండు స్టంట్లు వేశారు.
డాక్టర్ గారు అడిగారు,
ఎందుకంటే మాట్లాడారు
మీరు మాట్లాడుకుంటే
ఎలా మీరు?
అల్ట్రాసౌండ్లో
ఆ?
స్టోన్ ఉందా లేదా చూపించమంటారా?
డాక్టర్ గారు అడిగితే మార్చానని చెప్పి మీరు చెప్తున్నారు.
కొంచెం నాలెడ్జ్ ఉన్నవాడు వస్తే నేను చూపిస్తాను మానిటర్లో. ఒక్క ఒక్కసారి వస్తే చూపిస్తాను.
మాకు అవసరం లేదు.
మరి
నాలెడ్జ్ ఉన్నవాడు రోగిష్టి అవుతాడండి.
ఆరోగ్యశ్రీ పైనుంచి కింద పెట్టించాడు ఆయన. ఆరోగ్యశ్రీ కూడా వచ్చిందని
ఆరోగ్యశ్రీ కొంచెం డాక్టర్ చెప్తే మార్చాలని చెప్తున్నారు మీరు, రికార్డింగ్ ఉందిగా.
కాదండి.
అంటే ఇది పేషెంట్ దగ్గర
కాదేంటి మీరు
ఇప్పుడు ఒకసారి ఇంకోసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఏమండి గురుగారు, ఇంకొకసారి ఇంకొకసారి నా మాట.
తీసుకోవాలి, మళ్ళీ గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలి ఆరోగ్యశ్రీ.
ఇప్పుడు ఇదే రిపోర్ట్ని మీ ఇష్టం వచ్చిన డాక్టర్ చూపించింది. తప్పంటే మాది ఏదైనా తప్పు, ఏదైనా మీ ఇష్టం.
తప్పే అది.
ఆరో తారీఖు మేము ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళాం సార్. మా మదర్కి స్టమక్ పెయిన్ అని చెప్తే ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళాం సార్. ఆంధ్ర హాస్పిటల్కి వెళ్తే అల్ట్రాసౌండ్ రిపోర్ట్ని బట్టి దాంట్లో మా మదర్కి కిడ్నీ వాచిపోయింది, దాంట్లో ఉన్న పైప్ కూడా వాచిపోయింది. సో దానికి స్టంట్లు వేయాలని చెప్పారు సార్. స్టంట్లు వేశారు. స్టంట్లు వేసిన తర్వాత ఒక వారం తర్వాత సిటీ స్కాన్ తీసుకుని రమ్మన్నారు. సిటీ స్కాన్ తీసుకుని రమ్మంటే వచ్చాం. ఇక్కడ సిటీ స్కాన్ ఇక్కడ రాశారు, వచ్చి రాసుకున్నాం, తీసుకున్నాం సార్. మచిలీపట్నం సిటీ స్కానింగ్ లో సిటీ స్కానింగ్ వచ్చిన తర్వాత దాంట్లో మనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు సార్. ఆ రోజు సాయంత్రానికి రిపోర్ట్ ఇస్తే దాంట్లో మనకి రాయి లేనట్టు ఇచ్చారు సార్ రిపోర్ట్. దాంట్లో ఎలాంటి రాయి లేనట్టు ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి మేము సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కోసం విజయవాడ ఉన్న హాస్పిటల్ తిరిగాం సార్. మాకు దాంట్లో డాక్టర్స్ కూడా చూసి దీనికి పెద్ద ఆపరేషన్ పడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు, దీంట్లో చిన్న రాళ్లే మైల్డే ఏమవుతుందని చెప్పి మాకు ఇచ్చారు. మా మదర్ కూడా దాంతో ఆ మాట విని కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి రిలాక్స్ గా ఉంది సార్. దాని తర్వాత కరెక్ట్ గా పద్దెనిమిది తారీఖు ఫోన్ చేసి మాకు ఆంధ్ర హాస్పిటల్ నుంచి ఒక స్టాఫ్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి అడ్మిట్ అవుతున్నారా, ఆపరేషన్ చేయాలన్నారు. సార్ మాకు ఆపరేషన్ చేయాలని చెప్పి చెప్పలేదు కదా సార్, ఏమి లోపల స్టోన్ ఉందో లేదో కూడా క్లారిటీ లేదు సార్. దాంట్లో అన్న మాట్లాడిన డాక్టర్ గారు, మేము చూపిస్తున్న డాక్టర్ గారి పేరు తేజకృష్ణ గారు అన్నారు, లోపల స్టంటా రాయా అనేది మాకు క్లారిటీ లేదు ఆ రిపోర్ట్ లో. అయితే రెండు ప్రొసీజర్లు చేయాలి, స్టంట్ తీసేసి మాకు స్కానింగ్ తీయాలని ఒక మాట చెప్పారు, లేదా ఆ ఆరోగ్యశ్రీ అప్లై చేసి పెట్టేద్దాం అన్నారు. అల్ట్రాసౌండ్ దానికి ఆరోగ్యశ్రీ రాదంట. ఇప్పుడు మాకు ఇచ్చిన పాత రిపోర్ట్ ప్రకారం కూడా ఆరోగ్యశ్రీ రాదు ఆయన చెప్పిన దాని ప్రకారం. దీంట్లో స్టోన్స్ లేనట్టు వచ్చింది, ఆరోగ్యశ్రీ రిజెక్ట్ అయ్యింది. అయితే మనకి ఆరోగ్యశ్రీ కావాలంటే ఆయన మాట్లాడుకున్నారు, ఇక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు మనకి. పద్దెనిమిది వరకు ఫోన్ వచ్చింది నాకు ఆ రోజు సాయంత్రం, రిపోర్ట్ తీసుకోండి ఇక్కడికి వెళ్ళాను. ఆల్రెడీ తీసుకున్నాం మేము సిటీ స్కానింగ్ అంటే, లేదు రిపోర్ట్ ఇస్తారు వెళ్ళండి అన్నారు. సరే అని చెప్పి ఎనిమిదిన్నరకు వెళ్ళా మా డాడీ ఇక్కడికి వచ్చారు. వచ్చి రిపోర్ట్ తీసుకున్నా, రిపోర్ట్ కోసం వచ్చి పాత రిపోర్ట్ తీసుకురండి అన్నారు. పాత రిపోర్ట్ తీసుకుని లోపలికి వెళ్ళి చింపేసామన్నారంట. చింపేసి మా చేతిలో ఒక రిపోర్ట్ ఇచ్చారు. పాత రిపోర్ట్ కావాలి అండి అంటే అది చింపేశారండి, అది ఎవరు రెండు రిపోర్ట్లు అని చెప్పి పంపించేశారు ఇక్కడ నుంచి. ఇప్పుడు మా మదర్ ఏమో ఈ విషయం చూసిన దాని నుంచి మళ్ళీ సేమ్ అనారోగ్యంతో పాడైపోయి బెడ్ మీద పడిపోయింది. ఫస్ట్ లేదని చెప్పి ఒక రిపోర్టు, తర్వాత ఉందని చెప్పి ఒక రిపోర్టు. ఏంటి అని వీళ్ళ సిటీ స్కాన్ వాళ్ళు కాల్ చేస్తే మేము ఆరోగ్యశ్రీకి అవసరం అయ్యేలా రిపోర్ట్ మేము ఇచ్చాం, మాకు సంబంధం లేదు, ఏదన్నా ఉంటే డాక్టర్ గారితో మాట్లాడుకోండి అన్నారు.
డాక్టర్ గారు అట్లా అడిగారు.
డాక్టర్ గారు అలా అడిగారు, మేము అలా ఇచ్చామని చెప్పి చెప్పారు సార్. ఇప్పుడు మేము ఏ బేస్ మీద వెళ్ళాలి, పేషెంట్ ని ఏ ఏ నమ్మకంతో మేము ఈ స్కానింగ్ సెంటర్ తిరగాలి అర్థం కావట్లేదు సార్. నాలుగున్నర వేలు డబ్బులు కట్టి మేము ఈ రిపోర్ట్ కరెక్టా అబద్ధం అని చెప్పి వారం తర్వాత ఆ డాక్టర్ గారిని అడిగే తరగా ఆయన తెలియట్లే వాళ్ళకి ఏంటి అనేది.
నైట్ ఫోన్ కరతో.
నైట్ ఫోన్ చేస్తే మాకు ఈ టైంలో మేము మాట్లాడడం, ఏదన్నా ఉంటే డాక్టర్ గారితో మాట్లాడుకోండి, ఎవర్రా నా కొడకల్లారా ఫోన్ చేసిందని చెప్పి ఫోన్ మాట్లాడారు. ఆ రికార్డింగ్ కూడా మా దగ్గర ఉంది సార్.
మీ మదర్ పేరేంటి?
మా మదర్ పేరు వహీదా బేగం సార్. మేము పెడన నుంచి వచ్చాం సార్ ఇక్కడికి. వయసు నలభై రెండు సంవత్సరాలు సార్.
చేసామండి. పేషెంట్ కి డీజే స్టంట్స్ అని రెండు వేశారు బైలేటరల్. బైలేటరల్ లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ రీనల్ పెల్విస్ లో స్టోన్ ఉన్నది ఓవర్ ల్యాప్ అయ్యి స్టంట్ వెనకాల ఉండిపోయింది. స్టంట్ వెనకాల ఉండటంతో ఏంటంటే రిపోర్ట్ ఆ స్టంటా లేకపోతే ఆ క్యాలిక్యులస్ అన్నది మా ఏంటంటే రిపోర్ట్ ఇచ్చిన దానిలో డాక్టర్ గారు మామూలుగా ఇచ్చేసారు రిపోర్ట్, డీజే స్టంట్ అని మెన్షన్ చేసి ఇచ్చారు. Two three two to three mm calculus ఉన్నాయి ఆల్రెడీ. మళ్ళీ వీళ్ళు రివ్యూ మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ గారు ఏంటంటే పేషెంట్ హిస్టరీ బట్టి ఇంకా ఒక అది స్టంట్ కాదు దాని వెనకాల స్టోన్ ఉండొచ్చు అని రివ్యూ రిపోర్ట్ అని అడిగారు. ఇదంటే టెలి రిపోర్టింగ్ కాబట్టి మళ్ళీ ఏదన్నా మీకు ఏదన్నా క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ కోసం రిపోర్ట్ కోసం మీరు అడగొచ్చు, అందుకని దాని మీద కింద మెన్షన్ చేసి ఉంటది. మళ్ళీ డాక్టర్ గారు అడిగితే మళ్ళీ మేము మా రేడియాలజిస్ట్ గారితో మాట్లాడి రివ్యూ రిపోర్ట్ ఇప్పించాం. అదేంటంటే అప్పుడు డాక్టర్ గారు చూసి మళ్ళీ థిన్ సెక్షన్స్ కూడా చూసి దానిలో ఏంటంటే రేనల్ క్యాల్కులస్ ఉంది, స్టంట్ వెనకాల ఓవర్లాప్ అయిపోయింది అని చెప్పి ఆయన మళ్ళీ రివ్యూ రిపోర్ట్ లో మళ్ళీ ఇంకో రిపోర్ట్ ఇచ్చారు. అది మొన్న పాత రిపోర్ట్ తీసేసుకొని మళ్ళా రివ్యూ రిపోర్ట్ మేము వాళ్ళకి ఇచ్చాం, రివ్యూ రిపోర్ట్ వాళ్ళకి ఇచ్చాం అంతే. దానికి ఏంటంటే వాళ్ళకి మేము చెప్పేది అయితే అర్థం కాలేదు.
సెకండ్ టైం స్కాన్ చేశారా?
ఒక్క నిమిషం, సెకండ్ టైం స్కాన్ చేయరండి.
మరి రివ్యూ రిపోర్ట్ ఎవరు డాక్టర్
రివ్యూ రిపోర్ట్ అంటే ఆ చేసిన దాన్నే మళ్ళా డాక్టర్ గారిని మళ్ళీ ఇంకో రిపోర్ట్ దాన్ని చూసి క్షుణ్ణంగా చూసి మాకు ఇవ్వాలి అని అడగడాన్నే రివ్యూ రిపోర్ట్ అంటారు.
ఎవరు డాక్టర్ అమ్మా?
వరప్రసాద్ గారి చేత మేము ఇప్పించాం. అది చూసి ముందు ఇచ్చింది ఆయనే, తర్వాత కూడా రివ్యూ రిపోర్ట్ ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే
పేషెంట్ మీకు ఎవరు రిఫర్ చేశారు? ఏ డాక్టర్?
ఆ తేజో కృష్ణ గారు ఆంధ్ర హాస్పిటల్ నుంచి మాకు తేజో కృష్ణ, మీరు మీ కన్సల్ట్ అయిన డాక్టర్ గారే పేషెంట్ గారి తాలూకానే ఆయన రిఫర్ చేశారు.
ఏ డాక్టర్ ఎవరండి? ఎక్కడైనా ఏ కాదండి, విజయవాడ.
ఆ విజయవాడ నుంచి ఆంధ్ర హాస్పిటల్కి వస్తారు, ఆయన మాకు పంపించారు, అప్పుడు చేసాం. మళ్ళీ ఆయన మళ్ళీ సెకండ్ విజిట్కి వచ్చినప్పుడు వాళ్ళు కన్సల్ట్ అయ్యారు, అందుకు వాళ్ళు పద్దెనిమిదో తారీఖు వెళ్ళినట్టున్నారు.
రివ్యూ చేయమని ఎవరు అడిగారు మిమ్మల్ని?
డాక్టర్ గారే ఆయనకి మీ మీ పేషెంట్ తాలూకానైనా ఒక వారంలో ఒకసారి వస్తారు.
ఏ డాక్టర్ గారు?
మళ్ళా సెకండ్ విజిట్కి వెళ్ళినప్పుడు ఆయనకి క్లినికల్ హిస్టరీ బట్టి ఒకసారి రివ్యూ రిపోర్ట్ అడిగారు. ఆ రిపోర్ట్ మళ్ళీ మేము డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి అడిగాము, ఆయన ఇంకో రిపోర్ట్ ఇచ్చారు. మేము రెండు రిపోర్ట్లు పేషెంట్కి ఇవ్వకూడదు, అందుకే పాత రిపోర్ట్ తీసుకొని డాక్టర్ గారు రివ్యూ రిపోర్ట్ అడిగారని ఆ తప్పే అని అంటే క్యాల్కులస్ మిస్ అయింది.
పాత రిపోర్ట్ తప్పే ఉంది కదా.
ఎలా
నైన్ ఎలా మిస్ అయింది అంటే స్టంట్ మూలానండి.
కంట్రోల్ తీయకూడదా స్కానింగ్?
స్టంట్ తీయొచ్చండి, సిటీ స్కాన్ మనం చేసిన ఎంఆర్ఐ కాదు అది. స్టంట్ అంటే డీజే స్టంట్ అంటే రేనల్ పెల్విస్, రేనల్ నుంచి ఉంది బ్లాడర్ వరకు. ఆ స్టంట్ ఏంటంటే దాని వెనకాల ఆ రెండో డాక్టర్ గారు పేషెంట్ హిస్టరీ బట్టి అది రిపోర్ట్ కరెక్టే.
ఫస్ట్ రిపోర్ట్, రెండో రిపోర్ట్ కరెక్ట్గా ఇచ్చారు. అదైతే కరెక్టేనా? ఆ రిపోర్ట్ అయితే కరెక్టేనా? సెకండ్ రిపోర్ట్
అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు
ఫస్ట్ మాకు తెలీదా అంటే నువ్వు స్కాన్ చేసి డాక్టర్ గారు పంపించినప్పుడు చిన్న స్టోన్స్ ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు, చిన్న రిపోర్ట్స్ ఉన్నాయని చెప్పి చిన్న క్యాల్కులస్ ఉన్నాయని ఇచ్చారు.
ఇదైతే తప్పదు కదా.
డాక్టర్ గారు మాట్లాడి ఇంకా ఇది కాదు ఒకసారి అల్ట్రాసౌండ్ తో కొరిలేట్ చేసుకొని ఆ ఇంకా డెప్త్ గా ఇంకో రిపోర్ట్ మళ్ళా ఒకసారి రిక్వెస్ట్ చేసి అడగండి అంటే మళ్ళీ రివ్యూ రిపోర్ట్ ఇప్పించాం మేమే.
డెప్త్ వెళ్ళమన్నారా?
పేషెంట్ లేకుండా తీయించారు.
పేషెంట్ లేకుండా కాదు, ఆల్రెడీ చేసిన స్కాన్ నే మళ్ళీ చూసి క్షుణ్ణంగా చూసి పరిశీలించి ఇవ్వమని అడిగారు.
మళ్ళా అది ఎవరు తప్ప?
తప్ అది తప్ప ఉప్ప అన్నది కాదండి.
మీద మీద అక్కడ వెళ్తావు నువ్వే.
స్కాన్ చేశాను నేను, టెక్నీషియన్ స్కాన్ చేశా.
మరి నువ్వు ముందు ముందు ఎలా ఇచ్చే రిపోర్ట్ తప్పు రిపోర్ట్ ఇచ్చావు. రెండోసారి ఇదే మంచిది అన్న.
రేడియాలజిస్ట్ గారు ఇస్తారు రిపోర్ట్, నేను కాదు.
నువ్వు రిలేటివ్స్ కదా,
రేడియాలజిస్ట్ ఇస్తారండి. టెలి రేడియాలజీ మాకు విజయవాడ నుంచి వస్తాయి రిపోర్ట్స్.
నువ్వు టెక్నీషియన్
మరి ఫస్ట్ అట్లా కదండి, ఇప్పుడు ఈ ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు, ఈ స్కాన్ లో ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఫస్ట్ ఈ అల్ట్రా అల్ట్రా కూడా చేసి పంపించచ్చు కదా.
ఆ నేను టెక్నీషియన్ స్కాన్ చేసి ఆ పెట్టామండి, అల్ట్రాసౌండ్ పెట్టేసాం, అన్ని రిపోర్ట్లు పెట్టాం.
రేడియాలజిస్ట్ లేరా?
ఇక్కడ టెలి రేడియాలజీ అండి, ఇక్కడ రేడియాలజిస్ట్
తెలియదు.
కన్సల్ట్ అయ్యండి, కన్సల్ట్ అయ్యాం, విషయం చెప్పాం. నిన్న జరిగిన విషయం ఏంటంటే కంప్లైంట్ మన డిఎంహెచ్ఓ మేడం గారికి ఇచ్చారు. మేడం గారు వచ్చారు, ఆ డాక్టర్ గారు కాబట్టి చూశారండి.
మేడం గారు మీరు ఇచ్చారు రిపోర్ట్, వాళ్ళు ఇచ్చారు, పేషెంట్ గారు ఇచ్చారా?
ఏదండి తెలీదు.
మేడం గారు ఎలా ఎవరు?
డాక్టర్ ఒక నిమిషం అండి, డిఎంహెచ్ఓ మేడం గారు నిన్న సాయంత్రం.
మళ్ళీ.